ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ పార్టీ పరాజయం పొందింది. ఎప్పుడూ ఊహించని విధంగా వైసీపీ పార్టీ కేవలం 11 సీట్లతోనే సరిపెట్టుకుంది. కూటమి ఏకంగా 164 సీట్లు సాధించి తిరుగులేని విజయం సాధించింది. వైసీపీకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవటానికి చాలా కారణాలే ఉన్నాయి. వీటిలో అసలైన కారణం ప్రభుత్వ సలహాదారులు jagan పరిపాలనను అడ్డుపెట్టుకుని వారు రాష్ట్రాన్ని శాసిస్తూ వచ్చారు. ప్రభుత్వ ప్రధాన సలహాదారుడైన సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చిన కొన్ని తప్పుడు సలహాల కారణంగా jagan ఘోరంగా ఓడిపోయినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో దాదాపు కొన్ని లక్షల కోట్ల సంక్షేమ పథకాలు ప్రతి గడప గడపకు చేరువయ్యేలా చేశారు. jagan ప్రభుత్వం తీసుకున్న అద్భుతమైన నిర్ణయం వాలంటీర్ మరియు సచివాలయ వ్యవస్థ. వీటితో పాలనలో jagan సరికొత్త ట్రెండ్ సృష్టించారు. గ్రామంలోని, పట్టణంలోని ప్రతి వార్డ్కి సచివాలయం ఏర్పాటు చేసి పాలనలో మార్పు తెచ్చారు. దానివల్ల కొన్ని లాభాలు జరిగినా కూడా అత్యధికంగా నష్టాలే ఎక్కువ మొదలయ్యాయి. వాలంటీర్ వ్యవస్థ వల్ల గ్రామ సర్పంచ్ పదవి ఉండి లేనట్లుగానే మారింది. గ్రామంలో ఏ అవసరమైనా కూడా గ్రామ సభలో సర్పంచ్ నేతృత్వంలో చర్చించి ఆ సమస్యలను పరిష్కరించేవారు. అయితే ఇప్పుడు సర్పంచ్ని పట్టించుకునేవారే లేరు. ఏ అవసరమైనా కూడా వాలంటీర్పై ఆధారపడాల్సిందే. అలాగే సర్పంచ్లకు గ్రామ అభివృద్ధికి ఇవ్వాల్సిన నిధులలో కూడా కోత పెట్టడంతో సర్పంచ్లంతా కలిసి ధర్నా చేసే పరిస్థితి ఏర్పడింది. అలాగే స్థానిక ఎమ్మెల్యేకే jagan అపాయింట్మెంట్ దొరకని పరిస్థితి ఏర్పడింది. ఒక సమస్య jagan వరకు వెళ్లాలంటే ముందు ఉన్న సలహాదారులను దాటుకుని వెళ్ళాలి. దీంతో jaganకు ప్రజలకు దూరం పెరిగిపోయింది. తన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డిలాగా rachabanda కార్యక్రమాలు చేసి ప్రజల సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తే 2029లో ఇక jagan గెలుపు ఆపటం ఎవ్వరి వల్ల కాదని తెలుస్తోంది.